ટા <laughs> બસો <laughs>

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ నీకోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయావని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చాను నీ కోసం పని నువ్వు కాగిపోయింది ఎవరైనా సార్ తీసుకుపోయాడా తీసుకుపోయా వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల దారిపోతే ఎట్లు మరి ఎవరికే దారి రాయిని పట్టుకున్నావు ఏం పట్టుకున్నాం రాయిని పట్టుకున్నాయి మా చచ్చిపోయిన